భారత్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య రేపటి నుంచి అంటే 27 నుంచి కాన్పూర్ వేదికగా రెండో టెస్ట్ మ్యాచ్ జరుగుతుంది. మొదటి టెస్ట్ మ్యాచ్ చెన్నైలో జరిగింది. అది మన భారత జట్టు ఆటగాళ్ళు గెలిచేశారు. ఇంకొక మ్యాచ్ మాత్రమే మిగిలి ఉంది ఈ సిరీస్కి. ఇది కూడా గెలిచేస్తే క్లీన్ స్వీప్ అయిపోయినట్టే కదా. అయితే ఇది ఎక్కడ ఫ్రీగా చూడాలి అని కనుక మనం చూసినట్టయితే రెండో టెస్ట్ మ్యాచ్ల సిరీస్ను జియో సినిమా స్పోర్ట్స్ 18 ఛానల్స్లో ప్రత్యేక ప్రచారాన్ని చూడొచ్చు. అయితే స్పోర్ట్స్ 18 ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకున్నా లేకపోతే చూడాలనుకున్నా డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. మరొక వైపు డిస్నీ హాట్స్టార్లో ఇది రావటం లేదు. కానీ ఓటీటీ ప్లాట్ఫామ్ అయిన జియో సినిమాలో మాత్రం ఫ్రీగా చూసేయచ్చు. ఇప్పటికే మొదటి టెస్ట్ మ్యాచ్ అనేది చాలామంది జియో సినిమాలో చూశారు. కానీ చాలామందికి జియో సినిమాలో కంటిన్యూస్గా లైవ్ అయితే రాలేదు ఫ్రెండ్స్. అందుకని ఇప్పుడు జియో సినిమా వాళ్ళు మళ్ళీ దాన్ని సెట్ చేసి అప్డేట్ చేసి ఇప్పుడు మంచిగా ప్రసారం అయ్యే టెలికాస్ట్ అయ్యేలాగా ప్లాన్ చేస్తున్నారు అనమాట.